ఓ బుజ్జి ఏందిరా నీ బానేదో చెప్పు అని టీచర్ వచ్చి అడిగింది. జిల్లా ఇన్ఛార్జ్ గారు వచ్చి అడగంగానే చెప్పింది అనుకోరాదు. ఈ ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు, మరి రోజు నల్ల నీళ్ళు ఇచ్చేదిగా ఇవాళ ఫిల్టర్ నీళ్ళు ఇస్తామని అడిగింది. అంటే టీచర్ అమ్మ ఏం చెప్పింది అనుకున్నావు, మీకు బిల్లులే సరిగా వస్తలేవు, తాగితే తాగుర్రి లేకపోతే అన్నట్టు మాట్లాడుతుంది. గిదెక్కడి చిత్రం ఏం కథ బుజ్జి చెప్పురా ఏమైంది చెప్పు.
బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి, ఎందుకు రాలే?
ఎందుకు రాదు మేడం బడ్జెట్?
మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా.
ఎందుకు మేడం?
ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు. ఆ సిట్టింగ్ అమ్మ ఉండలే, బడ్జెట్ లేకపోతే మీకు తిండి ఎవడు పెట్టాలా?
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది మేడం?
ఎక్కడి నుంచి వస్తాయి పైసలు?
ఈ నుంచి చేస్తారు కదా మేడం.
వస్తాయమ్మా, వస్తాయి. కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది, వస్తున్నాయి. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మేడం ఆ విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి ఎందుకు చెప్పాలి మేడం?
అటు ఇటు అయినప్పుడు పురుగులు ఎందుకు
మీరు చూసుకోవాలి, వాళ్ళకి
అట్లా
వస్తాయి మేడం?
చెప్పొద్దు.
కాదండి, చెప్పాను వాళ్ళకి ప్రాబ్లం అర్థమవుతలేదు.
వాళ్ళకు మెయింటైన్ చేయండి అంతే మీరు. కానీ బడ్జెట్ విషయం మీరు చెప్తే ఏమైనా చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం?
నీళ్ళు లేవు అంటే
బడ్జెట్ విషయం మీరు పైన అధికారులు చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవాలి.
అంటే గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల
అవునండి ఇస్తున్నారు,
చేసుకోవద్దు కదా మీరు.
జరిగిందా
వాళ్ళని నీళ్లు లేకుండా చేయట్లేదా?
పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు, వాళ్ళు టైంకు క్లాస్ వస్తలేదు.
మేడం? మేడం, గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా?
అట్లా కాదండి, ఉన్నాయి కొన్ని స్కూళ్ళు
మీరు ఏ విధంగా
సీఎం
ఉన్నాయి.
అయిందో చెప్పాలి కదా.
ఉన్నారు కదా, దీనికి ఒక సీఎం ఉన్నారు, ఒక కమిటీ ఉంది, ఒక కమిషనర్ ఉన్నారు.
అవును,
సరే ముందు వాళ్ళ వాళ్ళ
బడ్జెట్ విషయం మీరు చెప్పొద్దు కదా.
ఆహా, వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
ప్రాబ్లం ఏనా చెప్పు. అవునండి, ఎందుకు రాలే అంటే వస్తాయి.
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టరు కదా.
పెట్టినాము, అన్ని పెట్టినాం, అన్ని పెట్టినామండి.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి వస్తలేదని.
అట్లా చెప్తారేంటి మేడం? వాళ్ళ ఇళ్ళకి పంపించేసేయాలి.
సరదంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తారు?
కరెక్టే కరెక్ట్.
ఆ గదుల్లా ముచ్చట. అరే బిల్లులు రాలే అని పోరగాళ్లకు పురుగుల బొమ్మ పెడతారమ్మా, బిల్లులు రా అని పోరగాళ్లకు ఫిల్టర్ నీళ్ళు కాకుండా నల్ల నీళ్లు తాపిస్తున్నారట. గాయంతగా ముచ్చట తల్లిదండ్రులు తెలిస్తే అందులో ఉంచుకుంటారమ్మా, అలా వాళ్ళింటికి వాళ్ళకి పంపిరు మీకు బిల్లులు రాపోతే. మరి ఎందుకు కష్టపడుతున్నారమ్మా? ఏం లేకనే గురుకుల పాఠశాలలు ఏరే గిట్లయితే ఎట్లనమ్మో బిల్లు రాపోలే అని వాళ్ళని బెదిరించలేదు పోరగాళ్లను. ఈ ముచ్చట తల్లిదండ్రులు తెలిసినాక మస్తు గరం అవుతున్నారు అనుకోరాదు.